లాయర్ కౌశికి వల్ల ఇంటికి రావటంతో అందరూ హాల్లో నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు. సుధాకర్ గారి పెద్ద కొడుకు ఈ కేదారే కదా అని లాయర్ ప్రశ్నిస్తూ ఉంటే, నీకు చిప్పు పోయి మాట్లాడుతున్నావు, నీకు బుద్ధుందా అంటూ యువరాజు అరుస్తూ ఉంటాడు. ఏంటండి అలా మాట్లాడుతున్నారు అని లాయర్ నిలదీస్తూ ఉంటే, లేకపోతే ఈ కేదార్ గాడు సుధాకర్ గారి పెద్ద కొడుకని మాట్లాడతావేంటి? ఈ కేదార్ గాడికి అసలు తండ్రి ఎవరో కూడా తెలీదు. ఈ కేదార్ గాడి అమ్మ పెళ్లి కాకముందే వేరొకరితో వీణ్ణి కని అని యువరాజు చాలా అసభ్యంగా మాట్లాడుతూ ఉండటంతో కేదార్కి చాలా కోపం వచ్చి రేయ్ అంటూ యువరాజు కాలర్ పట్టుకొని తోసి పడేస్తాడు. అబ్బోడా అంటూ వైజయంతి వెలువెల్లాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఈయనే నా తండ్రి అంటూ కేదార్ అక్కడ కూర్చుని ఇదంతా చూస్తున్న సుధాకర్ని వేలు పెట్టి చూపిస్తూ ఉంటాడు. ఈయనే మా అమ్మకి భర్త, నేను సుధాకర్ గారి పెద్ద కొడుకుని అని కేదార్ వేలు పెట్టి చూపిస్తూ గట్టిగా అరుస్తూ చెప్తూ ఉండటంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వైజయంతి కోపంతో రగిలిపోతూ, నువ్వు గొంతు చించుకొని అరిచి చెప్పినంత మాత్రాన నా పెనిమిటి మీ అమ్మ భర్త అయిపోతాడా, అది నిజం అయిపోతుందా అని వైజయంతి నిలదీస్తూ ఉంటుంది. దాంతో దాత్రికి చాలా కోపం వస్తుంది. అయితే మాటలు అన్నీ అనవసరం అత్తయ్య గారు, చేతల్లోనే చూపిస్తాను. లాయర్ గారు వీళ్ళ ఇద్దరికి డిఎన్ఏ టెస్ట్ చేయించండి అని దాత్రి చెప్పటంతో యువరాజు, వైజయంతి, నిషిక చాలా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే సుధాకర్ కౌశికి బాధపడుతూ దాత్రి మాటల్ని వింటూ ఉంటారు. మరి దాత్రి చెప్పినట్లు సుధాకర్ కేదార్కి ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.